ఈ రోజు కోంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కోంపల్లి జాతీయ రహదారిపై నూతనంగా ఏర్పాటు చేసిన జెడ్ స్పెషాలిటీ హాస్పిటల్ ను బిఆర్ఎస్ పార్టీ విప్ ఎమ్మెల్యే కేపి వివేకానంద ఎంపీ రాజేందర్ మేచల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డితో కలిసి ప్రారంభించారు కార్యక్రమంలో కోంపల్లి మున్సిపాలిటీ చైర్మన్ సన్న శ్రీశైలం యాదవ్ మాజీ ప్రజాప్రతినిధులు చింతల దేవేందర్ యాదవ్ నాయకులు లక్ష్మణ్ గౌడ్ ఎంటీ ఖాదర్ ఎర్రళ్ల లక్ష్మణ్ డాక్టర్ శైలజ డాక్టర్ శ్రీహర్ష డాక్టర్ ప్రియదర్శిని డాక్టర్ కౌసర్ మరియు డాక్టర్ల బృందం తదితరులు పాల్గొన్నారు సుచిత్రంపల్లి మేడ్చల్ ప్రాంతాలు అత్యంత వేగంగా విస్తరిస్తున్నటువంటి ప్రాంతం ఇది ఒక మాటలో చెప్పాలంటే డాక్టర్ల అడ్డగా మారింది కొంపల్లి చిత్ర ప్రాంతాలు డాక్టర్లకు అడ్డగా మారింది ఇవాళ ఈ జడే హాస్పిటల్ ఈ కొంపల్లిలో మొట్టమొదటి రోబోటిక్ సర్జరీ ఫెసిలిటీ హాస్పిటల్ ఆంకాలజీ కావచ్చు ఆర్థోపెడిక్ కావచ్చు న్యూరాలజీ కావచ్చు న్యూరాలజీ కావచ్చు న్యూనాటాలజీ కావచ్చు అన్ని అన్ని రకాల అత్యుత్తమైనటువంటి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ ఎలా ప్రారంభించబడ్డది ఈ హాస్పిటల్లో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది డాక్టర్లు స్పెషలిస్టులు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు ఎనభై బెడ్ల సామర్థ్యం కలిగినటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్ నడిపే వాళ్ళంతా కూడా డాక్టర్లే రజనీ అశోక్ గారు ఈ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నారు శైలజ గారు శ్రీహర్ష గారు ప్రియదర్శిని గారు అదేవిధంగా కౌస కౌసల్ గారు వారితో పాటుగా ఈ ప్రాంతంలోనే అనేక సంవత్సరాలుగా చిన్న హాస్పిటల్గా పెట్టి ఇక్కడ అవసరం ఉంది ఇంక మరింత మెరుగైన వైద్య సేవలు మరింత గొప్ప స్పెషాలిటీ సేవలు ఇక్కడ అందించాల భావనలో వీళ్ళంతా కలిసి పెట్టింది వీళ్ళ డాక్టర్లు కలిసి పెట్టినటువంటి ఆసుపత్రి కాబట్టి ఇది సంపూర్ణంగా అభివృద్ధి చెందాలని ఈ ఈ డాక్టర్లు ఈ ప్రాంత ప్రజానికానికి మంచి సౌకర్యాలు అందించాలని పేదవాళ్లకు మధ్యసర్ధ్య వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యం అందిస్తారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజానికానికి గొప్ప సౌకర్యాలు ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళ బృందం అందరు కూడా ధ్యానకాల డాక్టర్లు కలిసి మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్లు ఒక బృందంగా ఏర్పడి మన కొంపల్లి ప్రాంతంలో ఈరోజు ఈ హాస్పిటల్ ఓపెన్ చేసుకోవడం చాలా సందర్ సంతోషమైన విషయం దానికి పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు మా యువ నాయకుడు యంగ్ డైనమిక్ మా ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే వివేకానంద గారు మిగతా స్థానిక నాయకులు డాక్టర్ల బృందం పత్రికల అందరికీ కూడా నమస్కారం ఏది ఏమైనా తెలంగాణలే లేద్బుల్లాపూర్ అంటే జీడిమట్ల అంటే ఒక పారిశ్రామిక వేడ పేద ప్రజలుండే నివసించే ప్రాంతం ఇది ఎందుకంటే బాగా లక్షల మంది జనాభా ఉన్న ఏరియా ఇంత పెద్ద హాస్పిటల్ ఇక్కడ తెరవడం చాలా డాక్టర్లకు అందరికీ కూడా చాలా శుభాకాంక్షలు ధన్యవాదాలు దానికి తోడు ఇక్కడనే మాది కూడా మల్లారెడ్డి హాస్పిటల్ ఉంది ఇప్పుడు హెల్త్ హెల్త్ సిటీ అయింది డిజిటల్ హెల్త్ యూనివర్సిటీ కూడా అయ్యింది అక్కడ రోజు రోజు పది మంది బిడ్డలు పుడతారు అమ్మాయిలు అబ్బాయిలు ఆ పది మంది కూడా రోజు అంటే నెలకు మూడు వందలు డెలివరీస్ అయితే ఆడ హాస్పిటల్ అక్కడ ప్రతి ఒక్కరి కూడా మల్లారెడ్డి కిట్ ఇస్తాం సిఎంఆర్ కిట్ ఇస్తాం ఐదు ఐదు వేల రూపాయలు చెక్ ఇస్తాం మళ్ళా పన్నెండు వందల కిట్ కూడా ఇస్తాం ఇప్పటికి మన కేసీఆర్ ఇచ్చినట్టు మా హాస్పిటల్లో డెలివరీ డెలివర్ అదే మాదిరిగా అక్కడ కూడా మా ఎక్స్పీరియన్స్ ఉన్న మా డాక్టర్లంతా కలిసి ఇక్కడ ప్రైవేట్ గా పెట్టుకున్నారు వాళ్ళకి చాలా శుభాకాంక్షలు ఎందుకంటే మంచి ఎక్స్పీరియన్స్ నైపుణ్యం మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు అంతా మహిళలు కలిసి ఇక్కడ పెట్టుకున్నందుకు చాలా సంతోషం వాళ్ళు పర్ఫెక్ట్ గా ప్రస్తుతి కానీ డెలివరీస్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ తో చేస్తారు ఎందుకంటే మనకు చాలా జనాభా కావాలి మనకి ఇంకా పిల్లలు కొత్త పిల్లలు చాలా మంది రావాలి ప్రపంచం అంతా షార్టేజ్ ఈరోజు జేడ్ స్పెషాలిటీ హాస్పిటల్ ని మన కుంపల్లిలో మరి ప్రారంభోత్సవం చేయడానికి ముఖ్య అతిథి వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు స్థానిక మన పార్లమెంట్ మల్కాజగిరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈటల రాజారాయణ గారు అదే విధంగా మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసన సభ్యులు పెద్దలు మల్లారెడ్డి గారు స్థానికంగా మున్సిపల్ చైర్మన్ గా పనిచేసినటువంటి సీశైలం యాదవ్ గారు ఇంత ఇతర పెద్దలందరూ కూడా అన్ని పార్టీల నాయకులకి మరి ముఖ్యంగా మన కుర్బుల్లాపూర్ ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా సేవలు అందించినటువంటి మరి అపారమైన అనుభవం నైపుణ్యం కలిగినటువంటి వైద్యులందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి మరి ఇక్కడ ఇంకా పెద్ద ఒక ఆసుపత్రి స్థాపించి మరి సేవలు అందించాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్ గొప్ప గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేసే చేయడానికి ముందుకు చేస్తున్నటువంటి ఆ బృందానికి అందరికీ కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మామూలుగా మరి రోజు రోజుకి జనాభా పెరుగుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో మరి జనాభాకి సరిపోయేంత మరి ఇంకా కూడా వైద్య వైద్య సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం ఉన్నటువంటి సందర్భంలో మరి స్థానికమైనటువంటి ఉన్నటువంటి డాక్టర్స్ అందరు కూడా డాక్టర్ రజనీ అశోక్ గారు అదేవిధంగా డాక్టర్ శైలజ గారు అదేవిధంగా డాక్టర్ శ్రీహర్ష గారు డాక్టర్ ప్రియదర్శిని గారు వీరందరు కలిసి కౌసర్ గారు డాక్టర్ కౌసర్ గారు ఇంకా కూడా చాలా మంది అందరు కూడా బృందంగా ఏర్పడి ప్రాంతంతో అనేక అంటే అనేక వర్గాలతో అనుబంధం ఉన్నటువంటి డాక్టర్స్ వీళ్ళందరూ వైద్యులు వీళ్ళందరూ కూడా కాబట్టి చక్కటి నైపుణ్యం ఉన్నటువంటి వైద్యులు కాబట్టి వారిక్కడ ఇక్కడ హాస్పిటల్ స్థాపించడం చాలా సంతోషకరం ఎందుకంటే ఈ కుంపలి ప్రాంతం కుత్బిలాపూర్ ప్రాంతము మేడ్చల్ అంతా కూడా పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉంది మరి ఇక్కడ నుంచి ప్రారంభించుకుంటే ఆదిలాబాద్ వరకు అన్ని జిల్లాల నుంచి ప్రాంత ప్రజల వైద్యం చేసుకోవడానికి ఇక్కడ వస్తూ ఉంటారు కాబట్టి దానికి అనుగుణంగా మరి యొక్క హాస్పిటల్ స్థాపించినందుకు వారికి శుభాకాంక్షలు మరి వీరు ఇక్కడనే కాదు అనేక హాస్పత్రుల్లో వాళ్ళు పనిచేసుకుంటూ మరి బృందంగా ఏర్పడడం అనే సంతోషం వారు మల్లారెడ్డి హాస్పిటల్ కూడా అక్కడ సూపర్ స్పెషాలిటీ కూడా పనిచేసినటువంటి అనుభవంలో డాక్టర్లు కూడా ఉన్నారు అప్పుడు సొంతంగా స్థాపించుకోవడం సంతోషం అని చెప్పి మనం వేసుకుంటే మరొకసారి ముఖ్య అతిథిలో పెద్దలు ప్రజలు ఆంధ్ర గారికి పెద్దలు మల్లారెడ్డి గారికి మరొకసారి మన కుత్బులాపూర్ ప్రజల ప్రజల తరఫున డాక్టర్ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం